నమస్తే, Deepa T V న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం కొడవటంచ గ్రామంలో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి పన్నెండు కోట్ల పదిహేను లక్షలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ పేర్కొన్నారు. శనివారం దేవాలయ ప్రాంగణంలో ఆలయ అధికారులు, ఆలయ చైర్మన్, కాంగ్రెస్ నేతలతో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ పాల్గొన్నారు.
దీనికి ఒక చరిత్ర ఉంది. వేల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి దేవునికి ఏదైతే నేల మీద వెలిసినటువంటి దేవాలయాన్ని చరిత్ర ఉంది కనుక మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా మా తల్లిదండ్రులు మా వెంట్రుకలు ఇక్కడ పుట్టెంటుకలు తీసినటువంటి చరిత్ర ఉంది. తాత ముత్తాతల నుంచి ఇక్కడ కోరిన కోరికలు, మొక్కిన మొక్కులు మొక్కుకొని ఏదైనా శుభకార్యాలు కానీ ఈ ప్రాంతంలో ఏది వ్యాపారాలు కానీ కోరుకున్నా ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి మరి దర్శనం చేసుకొని మొక్కుకొని పోయేటువంటి సాంప్రదాయం ఉంది. అందులో నేను శాసనసభ్యునిగా అయిన తర్వాత ఇక్కడ గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. సందర్శించినప్పుడు మీరు ముఖ్యమంత్రి అవుతారని మొక్కుకోండి, అయిన తర్వాత ఈ దేవాలయానికి అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలని కోరడం జరిగింది. అదే మాటతో ఈరోజు ఆరో తారీఖు నాడు ప్రభుత్వ జీవో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఈరోజు నిధులు మనకు మంజూరీ ఇవ్వడం జరిగింది. కనుక ఆ జీవో కాపీ కూడా తీసుకొచ్చాం. ఈరోజు వివిధ ఈరోజు దేవాలయము గర్భగుడి కట్టి, శాలారం కట్టి, కాంపౌండ్ వాల్ ఏదైతే గర్భగుడి పోయేటువంటి వచ్చే భక్తులకు గర్భగుడి శిఖం ఏదైతే ఉందో కనబడడం లేదు. గర్భగుడిని, మండపాన్ని, అదేవిధంగా ఈ దేవాలయం చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్ కొరకు ఏదైతే అవసరం ఉన్నటువంటి పదమూడు స్ట్రక్చర్స్ రకరకాలుగా ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈ పన్నెండు కోట్ల పదిహేను లక్షలు రాష్ట్రంలోనే మొదటిగా ఇంత పెద్ద మొత్తంలో ముఖ్యమంత్రి గారు మన కొడవటంచ లక్ష్మీనరసింహస్వామికి ఇవ్వడం వారు మన అదృష్టంగా భావిస్తూ, ప్రాంత ప్రజల భావిస్తూ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముఖ్యమంత్రి నిధి నుంచి ఇవ్వడం జరిగింది, ఎస్డిఎఫ్. అదేవిధంగా వారికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు, మరి ఎమ్మెల్యేలకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవి వెంటనే టెండర్ పిలిపించి ఒక సంవత్సరం లోపు ఒక పట్టుదలతో మంచి క్వాలిటీతో మంచి నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఇది గర్భగుడి కానీ మండపం కానీ ఈ యొక్క పనులని కూడా చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ పనులన్నీ వెంటనే ప్రారంభించే కొరకు త్వరితగతిన కమిషనర్ కానీ, అదేవిధంగా ఇక్కడ డిఈ గారు వచ్చారు, రమేష్ గారు, వాళ్ళ ఈఈని ఎస్సీతో మాట్లాడాం. త్వరితగతిన కూడా మరి పనులు ప్రారంభించి వెంటనే సంవత్సరంలోపు ఇవన్నీ కూడా చేపట్టి ఇంకా ఈ దేవాలయానికి మరి ఈ నియోజకవర్గం నుంచి, ఈ జిల్లా నుంచి చాలామంది వ్యాపారస్తులు అమెరికాలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ దేవుణ్ణి మొక్కుకొని అభివృద్ధి చెందిన వారు, వాళ్ళంతా కూడా డోనర్గా సహకరించవలసిందిగా ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ చాలామంది అమెరికాలో ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దేవాలయం అభివృద్ధి కొరకు మీకు తోచిన సహాయాన్ని అందించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ.